లైట్సా, లేకపోతే మనకేదో జిగేలమని అనిపించే వెలుగంటారా? దేవుని గూర్చి దైవగ్రంథం సెలవిస్తున్న మాటలు ఏంటంటే, దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయనలో చీకటి ఎంత మాత్రమును లేదు అని మనం చూస్తున్నాం. వెలుగు అంటే దేవుడు వెలుగుమయుడు, వెలుగునిచ్చేవాడు, వెలిగించగలిగినటువంటి వాడు, మానవులను వెలిగించగలిగినటువంటి వాడు, మానవునికి హృదయంలోనికి రాగలిగినటువంటి వాడు. ఆ వెలుగును గూర్చి బైబిల్ చెప్తుంది, ట్రూ లైట్ is there, నిజమైనటువంటి వెలుగుండెను, అది లోకంలోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచున్నది అని రాయబడింది. ప్రియులు, నిజంగా గమనించినట్లయితే మనం వెలిగించబడినామా? మనకి ఆ వెలుగును గూర్చి తెలుసా?